All friends, good morning. అందరూ టీ కాఫీలు తాగారా ఫ్రెండ్స్? నేనైతే తాగాను ఇప్పుడే. తెల్లారి స్కూళ్ళు ఉన్నాయి కదా, 6కే లేయాలి, అందుకని టైం ఇప్పుడైతే 8 అవుతుంది, 8:30 అవుతుంది. కాఫీ తాగాను నేనైతే కనుక. మీరు తాగారా లేదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. టిఫిన్లు కాఫీలు టయానికి తినండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ మనకు బాగలేకపోయినా ఎవరు చూసేవాళ్ళు లేరు కదా ఫ్రెండ్స్, అందుకనేసి. తర్వాత నేను మీకు ఒకటి చూపిస్తాను, చూసేయండి. గొర్రె పాలు వెన్న మిషన్ పెట్టి వెన్న తీస్తున్నాను, ఎలా అనేది చూపిస్తాను. వెన్న ఎంత పడింది చూపిస్తాను, చూసేయండి. ఇదో చూడండి, ఉండండి బ్యాక్ కెమెరా పెడతాను. ఇదో చూడండి, మొన్న ఈ మధ్య ఒకరోజు నేను ఫుల్ వీడియోలో పెట్టాను కదా, మాకు గొర్రెలు మేకలు దండిగా ఉన్నాయి మా కువైట్ వాళ్ళకి, అందుకని పాలు తెస్తారనమాట. దో చూడండి, వెన్న అయితే ఇలాగ మిషన్ పెట్టి తీస్తామన్నమాట. అది మళ్ళీ కరిగిచ్చి వీళ్ళు సెమ్న మారి అన్నంలో వేసుకొని తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.